లవ్లో పడేసరికి గెటప్తో పాటు భాష కూడా మారిందే.
ఆహా. అదిగో నా మిస్సమ్మ వస్తుంది.
బా, ఏం ఫిగర్ రా, ఐశ్వర్యరాయని క్లోనింగ్ చేసినట్టుందిరా. అప్పుడే లవ్ లెటరా?
యా.
ఫస్ట్ టైం కలిసినప్పుడు 5 star chocolate, Little Hearts packet ఇస్తే బాగుంటుంది కానీ ఉత్తుది లెటర్ రా చండాలంగా. సరే వెళ్ళివు.
ఇచ్చేది నేను కాదు, నువ్వు.
అంటే నన్ను కొరియర్ బాయ్ చేసావా?
లేదు, లవర్ బాయ్ చేశాను.
ఇదేం ట్విస్ట్?
ట్విస్ట్ కాదు, టెస్ట్.
అదేంటి?
చంద్రమండలం మీదకి ఫస్ట్ టైం దేని పంపించారు?
కుక్కని.
సక్సెస్ అయ్యాక సెకండ్ టైం?
మనిషిని. మనిషిని.
అలాగే నా చందమామ దగ్గరికి నేను వెళ్ళడానికి ముందు నువ్వు వెళ్తావు.
అంటే నేను కుక్కనా?
చిచే.
అదిగో చిచ్చి అంటున్నావు.
అది కాదా, నేను డైరెక్ట్ గా తను అప్రోచ్ అయ్యానుకో, తను నో ఉందనుకో, నా బాలగుండె తట్టుకోలేదు. నాకు సెకండ్ ఆప్షన్ ఉండదు. అదే నువ్వు ఇచ్చావనుకో, లవ్తో పాటు లవర్ ఉన్నాడో లేడో కూడా తెలిసిపోతుంది.
కరెక్టే, కానీ నాకు డౌట్ రా.
ఏంట్రా?
నేను లెటర్